హాయ్ అండి, నేను మీ Rajendra Prasad. Welcome back to my channel. ఈరోజు మనం చూపెట్టబోయే శారీస్ వచ్చేసి మంగళగిరి ప్రింట్స్ అండి. మెటీరియల్ వచ్చేసి రష్యన్ సిల్క్ పైన మంగళగిరి ప్రింట్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్స్ ఒకసారి చూపెడతానండి. దా డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి. స్టాక్ స్టాక్ ఇప్పుడు వచ్చిందండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తారు, జరీ వీవింగ్ ఇస్తారు. కింద పైపింగ్ లాగా కూడా ఇచ్చారండి. ఈ థ్రెడ్స్ అంతా ఓపెన్ అయిపోకుండా. పైట కొంగు వచ్చేసి రెడ్ కలర్ వస్తుందండి, జరీ లైన్స్ వస్తుంది. శారీ ఒకసారి ఓపెన్ చేస్తానండి మొత్తం. ఇదండి శారీ. ఈ మంగళగిరి ప్రింట్స్ అంటారు. మెటీరియల్ వచ్చేసి రష్యన్ సిల్క్ వస్తుంది. మళ్ళీ దీనికి సీక్వెన్సీ బుటీ వస్తుందండి. ఇక్కడ సీక్వెన్సీ డిజైన్ అంటారు. ఇక్కడ ఇట్లా చూడండి, కుందన్స్ లాగా వచ్చేసి ఇంత సీక్వెన్స్ డిజైన్ అంటారు. ఏ ఏజ్లో అయినా కట్టచ్చండి శారీ. మీకు బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారండి. ఇది మెటీరియల్ వచ్చి రా సిల్క్ వస్తుందండి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి రా సిల్క్, ఇది ఫ్యాబ్రిక్. జరీ లైన్స్ ఇచ్చారు. దానికి మళ్ళీ సీక్వెన్సీ వీవింగ్ ఇచ్చారు, సీక్వెన్సీ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా మళ్ళీ దీనిపైన వర్క్ కూడా చేసుకోవచ్చు అండి, అంత బాగుంది క్లాత్. నెక్స్ట్ కలర్ తీసుకుంటామండి. ఇవంతా టై అండ్ డై లాగా two colours, two D colours అంటారండి. ఇది ఇది కూడా సేమ్ అండి, రష్యన్ సిల్క్ క్లాత్. ఇది ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుందండి. ఇది పైట కొంగు వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. టూ కలర్స్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పైన వచ్చి చిక్కు కలర్ ఇచ్చారు, కింద వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుందండి, కాఫీ బ్రౌన్ లాగా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ మధ్యలో వచ్చేసి కొంచెము రేడియం కలర్ లాగా ఇచ్చారు, మెరూన్ కలర్ లాగా వస్తుంది. పైట కొంగు కూడా ఇలా జరీ లైన్స్ వస్తుంది. పైట కొంగు వచ్చి జరీ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు చూడండి కాఫీ బ్రౌన్ అండి. వీటికి బార్డర్ అయితే ఏదైతే వస్తుందో అదే వస్తుంది బ్లౌజు. పైట కొంగు ఏదైతే వస్తుందో అదే వస్తుంది కలర్. శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి. ఇవి టూ డీ కలర్స్ అంటారండి. పైన చిక్కు కలర్, ఇది మధ్యలో కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మళ్ళీ సేమ్ డార్క్ బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇంత ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మంగళగిరి ప్రింట్స్ అంటారు.
మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏమైనా తెలియచేయాలన్నా కానీ కామెంట్ రూపంలో తెలియచేయండి. All over India free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్ మారిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి బనారస్ క్లాత్ వస్తుంది. బనారస్ క్లాత్లోనే బనారస్ జార్జెట్ అంటారు. బనారస్ జార్జెట్లోనే మనం సేమ్ మంగళగిరి ప్రింట్స్ ఇచ్చామండి. లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. బనారస్ జార్జెట్ అంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో అలా ఉంటుంది. ఇది పైట కొంగు వస్తుంది. ఇట్లా బర్డ్స్ ఉంటుంది, ఫ్లవర్స్ ఉంటుంది. దీంతో మల్టీ కలర్స్ ఇచ్చారండి. పైన కింద సైడ్ వచ్చేసి కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు. పైకి వచ్చేటప్పటికి బాడీ కలర్ అంతా కూడా కొంచెం లైట్ కలర్ వస్తుంది. ప్రింట్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. ఇది పైట కొంగు అండి. పైట కొంగు సింపుల్గా వస్తుందండి ఇప్పుడు అన్నింటికి వస్తూ ఉండే వాటికి. బ్లౌజ్ వచ్చేసి బనారస్ జా వీవింగ్ ఇస్తారండి. బనారస్ జాకాడా వీవింగ్ అంటారు. చూడండి, ప్యూర్ బనారస్ క్లాత్ అండి. లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా సాఫ్ట్గా ఉంటుంది. థ్రెడ్ అంతా కూడా మీకు మందంగా అయితే ఉండదు, లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. శారీ అంతా ఒకసారి ఓపెన్ చేసి చూపెడుతున్నాను. శారీ ఇదండి. నెక్స్ట్ కలర్కి వస్తామండి. ఇదంతా ప్రింట్స్ డిఫరెంట్గా ఉంటాయండి, కలర్ కాంబినేషన్స్ కానీ బాగా సూపర్గా చాలా బాగుందండి ఇది కలర్ కాంబినేషన్. ఇది చూడండి, కలర్ చాలా బాగుంది. నెమలికంఠం కలర్ అంటారు, పికాక్ బ్లూ, వైట్ కొంగు. శారీ పైన వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కింద బార్డర్ అండి, ఇది జరీ బార్డర్ వస్తుంది. దాంతో మళ్ళీ ఫ్లవర్ ఇచ్చారు. వీటికి ఏమంటే స్పెషల్ ఏమంటే జరీ లైన్స్ ఇచ్చారండి. మధ్యలో కూడా వీవింగ్ వస్తుంది. ఇదంతా వీవింగ్ వస్తుందండి, జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ ప్రింట్ వస్తుంది. బాతిక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. ఇది డై వేయడమే చాలా కష్టం అండి. త్రీ టైప్స్ డై వేయాలా. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ ట్యాగ్ వచ్చేసి five thousand four ninety five అండి. మీకు ఈ స్పెషల్ ఆఫర్ వచ్చేసి three thousand four ninety nine special offer అండి ఇది. ఇది వీవింగ్ కాస్ట్ కూడా వేరే వస్తుందండి. ఇవంతా కూడా జార్జెట్స్ అనేది గ్రామ్స్ మారిగా వస్తుంది. వెయిట్ వెయిట్ని బట్టి ప్రైస్ వస్తుందండి. ప్యూర్ బనారస్ అనేది జార్జెట్ కానీ ప్యూర్ బనారస్ సిల్క్ కానీ ఇవంతా గ్రామ్స్ లాగా వస్తుంది. కానీ ఇది ప్రైస్ వచ్చేసి డిస్కౌంట్లో చేస్తున్నామండి.
బ్లౌజ్ ఇది వస్తుందండి. నెక్స్ట్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. పికాక్ బ్లూ కాంబినేషన్కి మెరూన్ కలర్ ఇచ్చారండి. మెరూన్ కలర్ చాలా బాగుంది కాంబినేషన్. ఈ రెండింటికి ఎప్పటికీ బాగుంటుందండి, ఎవర్ గ్రీన్ కలర్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పైట కొంగు మాత్రం ఇలా ఫ్లవర్స్ డిజైన్ ఇస్తారు. పైట కొంగు వచ్చేసి మీకు జరీ రెడ్ వస్తుంది, రెడ్ కలర్ జరీ లైన్స్ వస్తారు. మీకు వీటికి బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుందండి. ఈ మధ్యలో కూడా సేమ్ ఇట్లా జరీ లైన్స్ ఇస్తారు, ఫ్లవర్ డిజైన్ ఇస్తారు. ఇది సింగిల్ కలర్ అండి, మొత్తం ఒకటే కలర్ ఇచ్చారు. ఓన్లీ కాంట్రాస్ట్ మాత్రం ఇక్కడ ఇచ్చారు. ఇలా బ్లౌజ్ చూపెడతానండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ కలర్కి వెళ్దామండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇవన్నీ మంగళగిరి ప్రింట్స్ అంటారండి. ఈ ప్రింట్స్ అంతా మంగళగిరి ప్రింట్స్ అంటారు. ఇది ఎంత బాగుందో చూడండి డిజైన్ అనేది. మెటీరియల్ కూడా అంతే సాఫ్ట్ ఉంటుంది. శారీ ఎలా ఉందో అంతే సాఫ్ట్గా డిజైన్ కూడా అలానే ఉందండి. ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ. ఈ బార్డర్ వచ్చేసి పైట కొంగు వచ్చేసి ఇలా వస్తుంది, జరీ లైన్స్ కాంట్రాస్ట్. ఈ కలర్ ఎందుకు ఇచ్చారంటే కింద బ్లూ కలర్ ఇచ్చారండి, సేమ్ బ్లౌజ్ ఇస్తారండి వీటికి. బనారస్ జార్జెట్ శారీస్ ఇవి. దీని బ్లౌజ్ ఒకసారి చూపెడతామండి. ఇది కూడా సేమ్ బనారస్ వస్తుందండి. బనా వీటికన్నిటికీ బనారస్ క్లాత్స్ ఇచ్చారు. వీటి కలర్స్ మరొకసారి చూపెడతామండి. శారీస్ అన్ని ఒకసారి మరొకసారి చూపెడతాను. ఈ మంగళగిరి ప్రింట్స్ అండి, ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఇది ఒక కలర్ అండి, చిక్కు కలర్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ ఇచ్చారు. నెక్స్ట్ గ్రే కాంబినేషన్లో పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. ఇవన్నీ జార్జెట్స్ అండి. నెక్స్ట్ ఇవి రష్యన్ సిల్క్ అండి. రష్యన్ సిల్క్లో టూ కలర్స్ ఉన్నాయండి, టూ డీ కలర్స్ ఇవి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, త్రీ ఫోర్ డబల్ నైన్ అండి. ఓన్లీ స్పెషల్ ఆఫర్ మాత్రమే ఇది. ఇప్పుడు ఆషాఢం శ్రావణం స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. మా ఛానల్ డైలీ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.